Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే రోజు వీడియో వచ్చేసి ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే. ఇంకా పొద్దున్నే అయితే ఉప్మా చేస్తున్నాను. ఉప్మాను చట్నీ అయితే నూరినాను. చూడండి, ఉప్మా. ఇంకా అర్ధ కేజీ అయితే చికెన్ అయితే తెప్పించినాను లేండి. ఇంకా మా అమ్మ అయితే బిర్యానీ చేస్తుంది, అన్ని కోసుకొని అయితే పెట్టుకుంటుంది. ఇంకా అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఇప్పుడైతే మేమైతే వంట అయితే చేస్తున్నాము. పొద్దున్న నుంచి అయితే, పొద్దున్న అయితే చెప్తున్నాను కదా ఉప్మా చేస్తామని. ఇంకా ఇప్పుడైతే బిర్యానీ అయితే చేస్తున్నాము.
ఇంకా టైం వచ్చేసి 4-5 అయిందండి. ఇంకా ఎండ అయితే ఏం కొడుతుంది, చెమటలు కారిపోతున్నాయి అట్లే. లోపలైతే వంట చేసేకి కూడా అయితలేదు. ఇంకా మా అమ్మ అంతా కిందకే ఇచ్చిడి, నేను కిందే కూర్చొని చేస్తానని చెప్పే, ఇంకా అందుకే ఇచ్చేస్తున్నాను. అంతా తీసి ఏమేమి కావాలో అడిగి అంతా ఇచ్చేస్తున్నాను. నేను చేస్తానని చెప్తున్నాను, అయినా కూడా వద్దులే నేను చేస్తాను అని చెప్పే, ఇంకా మా అమ్మే చేయని అని చెప్పేసి ఇంకా మా అమ్మకి ఏమన్నా ఏమేమి అడుగుతానులేండి, ఇంకా అవంతా తీసుకొని ఇచ్చేస్తున్నాను మా అమ్మకైతే. ఇంకా నేను ఈరోజు అయితే శారీ అయితే వేసుకున్నాను. నాకేం కొత్త కాదులేండి, శారీ అయితే నాకు వచ్చు, కట్టేదైతే వచ్చు శారీ అయితే. ఇంకా చాలా ఉన్నాయి, మీకైతే చూపించినాను కదా, శారీస్, డ్రెస్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా లావు అయిపోయినాను కదా, అందుకనే ఇంకా ఆ డ్రెస్ కూడా అయ్యలేదు. నా పెళ్లి ఫోటోలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఏదైనా వీడియో చేసినప్పుడు అయితే అప్పుడైతే మీకు చూపిస్తాను, అప్పుడు ఎట్లున్నాను ఇప్పుడు ఎట్లున్నాను అని చెప్పేసి మీకే తెలుస్తుంది తేడా, డిఫరెంట్ అయితే మీకే తెలుస్తుంది. నాకు ఇష్టమే అండి శారీ కట్టేకి, అంటే ఎక్కువ కట్టును నేను. ఇంకా డ్రెస్సులే, రెగ్యులర్ అయితే డ్రెస్సులు వేసుకుంటాను లేండి నేనైతే. ఇంకా బియ్యం బండి అయితే వచ్చిండే లేండి, ఇంకా బియ్యం అయితే వేయించుకొని వస్తున్నాను నేనైతే. ఇంకా ఈరోజు అయితే 11 డేట్ అయితే, ఇంకా లేట్ అయితే వచ్చింది. మొత్తానికైతే బియ్యం అయితే వేయించుకొని వస్తున్నాను లేండి నేనైతే.
చూడండి, బియ్యం అయితే ఇచ్చినారు. బాగున్నాయి బియ్యం అయితే. మాహిర్, బోల్. చల్, బాహర్ చల్. ఇంకా నేనైతే హాల్లోకి అయితే వచ్చేస్తున్నాను. మా అమ్మ అయితే చేస్తుంది లోపలైతే బిర్యానీ అయితే చేస్తుంది. ఇంకా లోపలైతే చాలా ఉడుకు, ఉండేకైతే లేదు, అందుకని ఇంకా బయటకు వచ్చి ఇంకా ఫ్యాన్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈరోజే అండి వచ్చిండే, ఈరోజు అయితే సండే కదా వచ్చిండే, బియ్యం బండి అయితే వచ్చిండే, అయితే వేయించుకున్నాము. మాకైతే 15 కేజీలు అయితే వస్తాయి, ముగ్గురికే రాపిచ్చిండేది మేమైతే. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే వేరే ఉండే కదా, ఇంకా మేమైతే మా అమ్మది అయితే రాపిలేదు. ఇంకా మేమే, నాది మా ఆయనది, ఇంకా మాహిర్ది అయితే ముగ్గురిదే రాపిచ్చిండేది. ముగ్గురికి వస్తుంది, 15 కేజీలు అయితే వస్తుంది నెలకైతే బియ్యము. ఇంకా బియ్యం బండి అయితే వచ్చేసింది, వేయించుకొనేసినాము. ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే తెప్పించినాను, మా అమ్మ బిర్యానీ చేస్తుంది. ఇంకా మాహిర్ చూడండి ఆటలాడుతున్నాడు. హాయ్ బోల్ మాహిర్.
మా ఆయన అయితే పనికి పోయినాడులేండి, ఈరోజు కూడా పనికి పోయినాడు మా ఆయన అయితే. అలాగే హ్యాపీ సండే అందరికీ. ఇంకా మీరైతే పొద్దున్ననే చేసింటారు వంట. ఇంకా మేమైతే ఇంకా ఇప్పుడే పొద్దున్ననే మేము కూడా చేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే చేస్తున్నాం లేండి. ఇంకా మా ఆయన 8, 7, 8 అయితే అయిపోతుంది వచ్చే తలకైతే. చూస్తాను ఏం చేస్తాను మా అమ్మ, ఏం చేస్తా ఉంటుంది, వంట చేస్తా ఉంటుంది. వంట వంట వంట.
ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడ.
బిర్యానీ ఇప్పుడైతే చికెన్ అయితే వేసిందిలేండి. ఇంకా నా కిచెన్ చూడండి, ఇలా అయితే సర్దుకున్నాను నేనైతే, డబ్బాలు సామాన్లు అని. ఆకలి వేస్తుంది. బిర్యానీ బిర్యానీ. ఇంకా వీడు చూడండి, కోతులకి అయితే తరుముతున్నాడు మాహిరు. మాహిర్, లకా లకడి देख हम देखा है। हाँ बोल। हाँ, काम जाना को माहिर क्या? పిండి పిండి పొద్దున్నదే ఉంది ఉప్మా. అన్నం అయితే చేయలేదులేండి పొద్దున్న నుంచి, ఇంకా ఉప్మా ఉంది. క్యా? ఈ కోతులు ఉన్నాయి కదండి, డైరెక్ట్గా ఇంటి లోపలికే నుగ్గేస్తాయి. కోతులు వస్తున్నాయి కదా, నువ్వు పనుకొని వస్తున్నావు. ఆహాహాహా. ఏం తగ్గిందేం నీకు? తగ్గిందా? ఎప్పుడు పోసుకుంటావు?
ఒళ్ళు బాగలేదు, పనుకొని చూడండి. ఇప్పుడైతే తగ్గిందంట. ఇటు చూడు, చూడు ఈడ, అయ్యా. ఇంకా నిన్నే వచ్చినాడులేండి మా తాత అయితే. ఇంకా కొంచెం ఒళ్ళు బాగలేదు, అందుకని పనుకున్నాడు. ఇంకా ఇప్పుడైతే తగ్గింది కొంచెము. ఇంకా మా ఆయన అయితే వచ్చేస్తున్నాడులేండి, ఇంకా అంగడికి అయితే పోయినాడు. ఇంకా మా మాహిర్ అయితే తింటున్నాడు. ఇంకా తినేకైతే కూకున్నాము. ఇంకా టైం వచ్చేసి 7 గంటలు అయితే అవుతుంది. ఇంకా మా అమ్మ అయితే వేసిస్తుంది బిర్యానీ. చూడండి బిర్యానీ.
ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తున్నాడు. మేమైతే తినేకైతే కూర్కొనేస్తున్నాము. ఇంకా అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye.